కూర్చున్నది ఆది లక్ష్మి సంతోషపడుతున్నది.
రాజావరాజోని ఇచ్చినే
సోడల్డే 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 సోడల్డే
తల్లి
సబదేశే కూర్చున్నది ఆది లక్ష్మి సంతోషపడుతున్నది.
బిత్తరే పోలాతో తడే బెత్తరే ప్రతిభాలనమ్మ
ఓహో విటారే పోలాదో ఎంతరు ఎల్లా దేవి
భక్తి భోగము నాడు మాధవ
బలభాని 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 బలభాని
పూజిస్తూ భక్తి తోడుతా
సబదేశే కూర్చున్నది ఆది లక్ష్మి సంతోషపడుతున్నది.
కరుణాకాంతుల మెరియగా కోటేశ్వర్య భరణమూలం పన్ను
ఓహో కాంతుల మిరియాను కోటి సూర్య యంతుల వివరించేది.
అవునా తరుణించే భద్రదేను
ఆదేమోన్ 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 ఆదేమోన్
కరుణాత యాదవ వరుణే బ్రోచిన స్వామి
సబదేశే కూర్చున్నది ఆది లక్ష్మి సంతోషపడుతున్నది.
సభచేసి కూర్చున్నది అది లక్ష్మి సంతోషపడుతున్నా.
ఓహో సబదేశే కూర్చున్నది ఆది లక్ష్మి సంతోషపడుతున్నది. ఎంగతలోడా ఎంగతలోడా
తప్పుడొచ్చా ఎటవా ఇమ్మే ఏ సంతకాడ చికెన్ నూనె ఎక్కువ ఉండిందేమా ఈసారి దుక్కొని వస్తాను. తాటమాను
తగిలిచ్చినాడు తగిలిచ్చినాడు
తాటమాను కింద తగిలిచ్చినాడు, ఈత చెట్టు కింద ఇరికిచ్చాను.
ఓహో బాడి బాడి కింద తగిలిచ్చినాడు ఆ ఈత చెట్టు కింద ఇరికిచ్చినాడు. ఎంగతలోడా ఎంగతలోడా ఎంగతలోడా
చేపలు పెట్టుకునేదా సుబ్రేసా రెండు చేతులు పెట్టి పోక్తాంటే ఊసిపోతుంది.
ఏమే ఏ
వచ్చినా వేసాను టైం లేదు సార్, ఏం చేద్దాం? రాగమాను కింద రాగాలు తీస్తాడు రాగమాలు
రాగాలు తీశాడు, రాగాలు తీశాడు.
నీ మొగుడు గంగెతలోటే కటవదాడిచినోడు కాడత.
గడవ దాటిచ్చినాడు, గాడ తలాడు చిన్నాడు, తిరిగిచ్చినాడు, తగిలిచ్చినాడు, తగిలిచ్చినాడు,
ఆ కులకరాలల్లా
గుడిగిచ్చినాడు, గుడిగిచ్చినాడు.
ఆ గంగే నీ మొగుడు గంగెతలోటే కటవదాడిచినోడు కాడతలు.
గంగి అనే మొగుడు గంగ తలోడు, గడవ దాటిచ్చినాడు, గాడ తలోడు, గంగ తలోడు, గంగ తలోడు. గంగి పుట్ట గంగి.
అప్పుడు అలా ఎంతగా కొడతావా?
అన్నయ్యా
ఏ మా అమ్మకు మొదలు పుట్టావా
అన్నయ్యా, ఏం సామట్లా కొనొస్తాను బే
పాపా? అన్నయ్య కాదా, వరుస బాగుండదా మావాను.
నిన్న.
నిన్న కాదు ఈ పొద్దే, ఇప్పుడని చాలు అంతే.
ఒరే మామ,
గుద్దినాను అనుకో, ఒరే కాదు మే ఉత్తమామను.
ఒరే ఉత్తమామ,
మళ్ళా ఉత్తమామ. ఒరే వద్దు ఉత్త వద్దు, మామూలుగా మామాను.
ఒరే మామూలుగా మామ.
రా, నీకు అక్షరాలు పలుకురావు మా మా
ఏం స్వామి? మా మా
మా మా
ఒరే మామ.
ఒరే పెట్టి కొడతా వారే అంటే జంకుల. ఒరే వద్దా, నీకు అక్షరాలు వచ్చాయా?
అన్నయ్యా,
కాదరికాయలు పాదరికాయలు ఇట్లా ఏమన్నా వస్తాయా?
ఓ బావా,
ఓ పాపా, నిన్ను చూస్తా ఉంటే నీలపురి గాజులవో నీలవేని నిలుచుంటే కృష్ణవేణి, నీవు లంగవోని వేసుకొని నడుస్తా ఉంటే నిలవలేనే బాలామణి.
ఏమైతా స్వామి?
ఓహో పొరిగా చూడబోనేలవేని
నీ నడుము చూస్తే కంతరీగా, నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేని బాలిక.
ఆహా
నీ కళ్ళు చూసి నీ కళ్ళు చూసి కలిగినమ్మ ఏదో కోరిక.
ఓహో పొరిగా చూడబోనేలవేని నిలబోనే వేసుకొని నడుస్తా నిలబలే బాలామని.
నల్ల నల్లాని నీ కురులు దూవి చామంచి పూలు పెట్టుకొని ఒంటి నిండా నగలు చుట్టుకొని ఒళ్ళ
ఆహా ఓహో ఆహా ఆహా
ఒళ్ళు తిప్పుకుంటా నువ్వు పోతుంటే నిలవదాయే నా ప్రాణము.
ఓహో నిలపొరిగా చూడవనేలవేని నిలబోనే వేసుకొని నడుస్తా నిలవలే బాలామని.
పాకంగా వచ్చి కుదురుకుంది బాపా.
ఏమనుకుంటాను?
చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని పొగురు చూడు, చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని పొగురు చూడు, చింత చెట్టు చిగురుకొచ్చిండు నా స్వామి రంగా, చిన్నదేమో కాపుకొచ్చిండు
నా సామిరంగా చిన్నదేమో కాపుకొచ్చిందా.
నా స్వామి రంగా, చిన్నదేమో దాపుకొచ్చిండు.
నా సామిరంగా చిన్నదేమో కాపుకొచ్చిందా.
అమ్మా గజ్జి మేక తెచ్చిరా ఇది.
పాప మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది? అబ్బా బాబలేగుంటది.
ఓహో మొదటిసారి మొద్దు పెడితే ఎలాగుంటది? అబ్బబాబలి ఆగుంటది.
సారి మనసు తడితే ఎలాగుంటది? అబ్బా బాబలేగుంటది.
ఓహో మొదటిసారి మనసు పడితే ఎలాగుంటది? అబ్బబాబలి ఆగుంటది.
అవురా కాపురమ చెయ్యాలన్నా మొగుడై ఉండాల, చెయ్యాలంటే గుడికే వెళ్ళాలమ్మా.
ఓహో ఓహో ఎలాగుంటది? అబ్బబాబలి ఆగుంటది.
అవురా ఎలాగుంటది? అబ్బా బాబలేగుంటది.
ఓహో ఎలాగుంటది? అబ్బా బైరా బైరా బైరా.
అనుకుంది ఒక్కటి.
ఓ అయ్యింది ఒక్కటి.
పాపా ఇట్లా నాది నాకే నీది నీకే.
అన్నయ్య
చిలక కొట్టుడు కొడితే చిన్నదానా మలక మారిపోతావే.
అవురా అవురా ఆహా.
చిన్న చిలక కొట్టుడు కొడితే చిన్నదానా
ఓహో
పడిపోతావే కుర్రదానా.
ఓహో బాయ్ బాయ్ అవురా
తిలక కొట్టుడు కొడితే చిన్నదానా పలక మారిపోతాదే
కుర్రదానా బైరా. ఓహో
కుర్రదానా కుర్రదానా.
బైరా బైరా. ఓహో
చిన్నదానా నీ మనసు మారిపోతాదే పడుకుదానా.
బాయ్ బాయ్ బాయ్.
ఇక్కడ తెలుకో తీసుకొని వచ్చావే.
రంగిరావే బంగారు బొమ్మరావే,
తగ్గుడ తగ్గుడ తగ్గ.
నడకలో నా ఉంది మహిమ నాకు తెలుసు దేవరంగి. రంగిరావే బంగారు బొమ్మరావే.
రంగిరావే బంగారు బొమ్మరావే,
ఆ నడకలో నా ఉంది మహిమ నాకు తెలుసు లేవి రంగి.
రంగిరా బంగారు బొమ్మరావే.
అవే బంగారు
ఆ చిలక పచ్చ చీరే గట్టి సిగలో మల్లాలు పెట్టి,
చిలక పచ్చ
సిగలో మల్లాలు పెట్టి,
చిలక పచ్చ చీరే గట్టి సిగలో మల్లాలు పెట్టి,
చిలక పచ్చ తీరే గట్టి సిగలో మల్లాలు పెట్టి, అవునా ఆహా
ఆ నా కోసము నడచి రావే అందమైన రంగి నీవు,
ఆవే బంగారు బొమ్మరావే,
రంగిరావే బంగారు బొమ్మరావే.
రంగిరావే బంగారు బొమ్మరావే. ఓ ఆహా ఆహా అవునా ఓ అవునా
అన్నయ్యా
ఎగురుతా దొంగతాను, నీ పేరు ఊరు అడ్రస్ డోర్ నెంబర్ అని చెప్తావా?
ఎరుకోయమ్మ ఎరుకా
ఓహో ఊరా
సోదోయమ్మ సోది ఉన్నది ఉన్నట్టు చెబుతానయ్యవ్వో.
యవ్వా యమ్మా యమ్మా.
ఆ ప్రకారముగా వెనుక చెప్పే వెనుకలు నాచారి అంటారు స్వామి.
నువ్వా ఎరుకులాంచారే?
అవును
ఓహో నాంచరి నాగులోల నాగమ్మ నాకు నడమగాన
ఓహో నా సరే నాగులల్ల నాగమ్మ నడమకేండా ఉండేది చూడమ్మ.
అవునా నాంచరి నాగులోల నాగమ్మ నడుము కింద ఉండేది ఏంటో,
ఓహో నా సరే నాగులల్ల నాగమ్మ నడమకేండా ఉండేది అంటమ్మా.
నాచారి నడుము ఉండేది
ఉండేది ఎవరమ్మా? నా సరి.
నడుము కింద ఉండేది.
ఓహో నా సరే నాగులల్ల నాగమ్మ నడమకేండా ఉండేది అంటమ్మా.
నాచారి నడుము.
అంటే మీరు ఎరుకులోళ్ళు సెగనం చెప్తావు,
అవును స్వామి, సగని శాస్త్రం చెప్పే వెనుకలు నాచారి అంటారు.
గత చెప్తావు.
జరిగేది జరగబోయేది ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు సగని శాస్త్రం చెప్పే వెనుకలు నాంచారి అంటారు.
అట్లా చెప్తే రేట్ ఎంత తీసుకుంటాను?
రేటంటే స్వామి అంటే
గేటు గేటు ఫీజు మే డబ్బులు డబ్బులు
దుడ్లా
ఆ గుద్దులే గుడ్లు గుడ్లు
స్వామి? ముట్టుకుంటే మూడు వేలు తీసుకుంటారు.
ముట్టుకునే దానికే
ఎత్తాననుకో ఏడు వేలు, పట్టుకుంటే పదివేల పదహారు స్వామి.
ఇది బాగుంది వ్యాపారమా? ఇంక స్టార్ట్ చేయొచ్చా?
స్టార్ట్ చేసేదేంది అత్తగా స్వామి, చెయ్యి ముట్టుకొని సగిన శాస్త్రం చెప్పాననుకో మూడు వేలు మాత్రమే చూసుకుంటా.
అదే ఎరికా. ఓహో
నా బుట్ట ఎత్తి సగిన శాస్త్రం చెప్పాననుకో ఏడు వేలు తీసుకుంటా.
చెప్పావనుకో
వారింటి దగ్గరికి వెళ్ళి సగిన శాస్త్రం అంతా పట్టి పారదూసి చెప్పానంటే పదివేల పదహారులు తీసుకుంటా స్వామి.
వెళ్ళి అట్లొద్దుగానే పిల్లలంతా చాలా మంది ఉన్నారు, అందరికాడ జబ్బు ఉండదు. ఒక రేటుకి వస్తావా?
ఒక రేట్ అంటే స్వామి,
ఐదు నిమిషాలు అయితే ఎంత, పది నిమిషాలు అయితే ఎంత, అర్ధ గంట అయితే ఎంత, ఒక గంట అయితే ఎంత, ఫుల్ నైట్ అయితే ఎంత పాప?
పోయమ్మా ఏందో పుల్లు నైట్ అంటాడే.
ఏమే అదే పని చేసేది
ఐదు నిమిషాలకు, పది నిమిషాలకు, అర్ధ గంటకు, గంటకు వచ్చేదాన్ని కాదు.
ఎట్లా?
నా రేట్ అల్లా కూడా నేను చెప్పిన ప్రకారంగానే నా ఇలవేలపు దేవత కొల్లాపూరి ఎల్లమ్మ నాకు ఎంతవరకైతే వాకిస్తాదో అంతవరకు మాత్రమే చెప్తా.
ఊరు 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 అయితే వస్తావా అంటావిడా?
చూడు స్వామి,
గిరాకీ పట్టిస్తా.
చూడు, నువ్వు మగపిల్ల,
నేను పిల్ల కాదు, పిల్లోడా.
నువ్వు మగది,
నాది మగదే, నువ్వు గాడిద.
నేను ఆడది.
ఆడదే.
ఆడదు స్వామి, మేము మగవాడిని నమ్మి మీ అంట మూడు వచ్చేది లేదు. వస్తే అక్కడ ఏమన్నా చేస్తావేమో భయము.
నేను ఇంకా ఏమి నేర్చుకోనులా.
నేర్చుకోలేదా
అట్లాంటి కూడా నేర్చుకున్నా.
ఆటలాట అంటే స్వామి?
అమ్మా నాయనాట
అమ్మా నాయనాట బాగుంటుందా?
కమ్మగా ఉంటుంది. ఈ పొద్దు అట్లాంటి అనుకో, పద్దెనిమిది మళ్ళీ ఎట్లా చూడాలి, ఎట్టపైరా సాయి ఉంటారు అని చెప్పి అట్లాడుకుందామని.
అయితే నేను అది నాకు చేత కాదే.
ఆ పిల్లలు నేర్చుకున్నారు కదా మే. వాడు చూడా పొన్ను మూసుకున్నాడు, వాడు కూడా చూసినాడట.
సరే స్వామి, నాకైతే చేత కాదు.
అమ్మా నాయనాట చూసినారా? అమ్మా నాయనాట చూడలేవురా?
అలాగే నువ్వు చెప్తే నేను చేస్తా.
ఆడుకుందామా? కూర్చో అయితే.
దేనికి?
అట్లా ఆడుకోనా?
సరే కూర్చున్నాను స్వామి,
నువ్వే కాదు నేను కూడా కూర్చోవాలా.
కూర్చో అయితే.
ఏం చేస్తా, బీపీ ఫెయిల్ అవుతుందేమో. మొన్న కుప్పలేసిన అట్లా ఆడుకోనా?
దేనికి? సరే తోసాను స్వామి.
నేను పుల్ల పెడతాను, కడుక్కోవాలా.
పుల్ల దేనికి?
అదే అట్లాట.
అవునా?
అట్లా నీ కాడ లేదా?
అయితే నా దగ్గర పుల్ల లేదే. లేదు స్వామి.
నీ కాడ ఉండదని నేను ఎత్తుకొని వచ్చినా.
అవునా?
అట్లా ఆడుకుందామా?
సరే స్వామి.
కొంచెం కొంచెం పుల్ల.
ఏం స్వామి
యాయమ్మా యాయమ్మా,
కుసు కుసు పుల్లని నా చీర పైకెత్తానువే?
అది మొంట్లో పడి చచ్చాను, మీరు పైకి ఎత్తి పుల్ల పెడదాం అనుకుంటున్నా.
అద్దు బిడ్డ, ఇలా అయితే వచ్చేదని కాదు.
వద్దా?
ఏదో గిరాకీ అన్నావు, ఆ గిరాకీ మాత్రం చెప్పు స్వామి.
నేను లేచేది అట్లా కింద పడేసి లేపా.
అమ్మా అమ్మా
అలాగే పా స్వామి.
రావి రావి నా లడ్డుంటా తినేవారికే తీపుంటా,
రావి రావి నా లడ్డుంటా తినేవారికే తీపుంటా,
తినేవారికే తీపుంటా, చూసేవారికి సుందుంటా,
తినేవారికే తీపుంటా, చూసేవారికి సొల్లుంటా. లడ్డుంటా లడ్డుంటా లడ్డుంటా.
ఏం చేస్తాను స్వామి?
ఏంలే కందపోతామని పట్టుకొని వచ్చాను.
చూడు స్వామి, వెనక మరి తిప్పుతానే ఉన్నావు, ఎక్కడ గిరాకీ?
గిరాకీ చూపాలనా?
అవును స్వామి.
ఇదే మా ఇంట్లో.
ఇదా? అవును స్వామి.
నువ్వు ఆవు అయితే నేను కాడను కదా.
అట్టగా స్వామి, అంటే అంతా అప్పుడున్నట్టే ఉంది అని.
ఏం మార్పు రాలా.
చూడు స్వామి, అంతా డిజైన్ డిజైన్ ఉంది, పూలు పూలు ఉన్నది చూడు స్వామి.
పొగులు పూకులు కాదు, పూలు పూలు.
అయ్యి ముగ్గులు ముగ్గులు ఉన్నది.
ముగ్గులు మా అమ్మకి భలే ఇష్టంలే. సంక్రాంతి పండుగ వస్తుంది, పోటీలు పడుతుంది ముగ్గులకు.
సరే స్వామి, గిరాకీ ఎక్కడ స్వామి?
చూపిస్తా. నా ఏలు ఎక్కడ పోతే అక్కడనే చూడాలి నువ్వు.
అంటే నీ ఏలుకు నా కనుసూపు.
ఏలుకలు చూసుకొని అనుకో, ఖచ్చితంగా చూపిస్తా.
సరే స్వామి.
ఇట్రా అక్కడ దేకో, అక్కడ చూడు, కనపడుతుంటుంది చూడు.
కనపడలేదు స్వామి, కనపడలేదే. ఏదో కదులుతా నా బట్ట బిడ్డ చేతులు వేస్తానువే.
ఏమ్మా
నేను ఉత్తమైన పతివర్తన స్వామి.
బా, ఉత్తమైన పతివ్రత, నీ పతివ్రత బాగా తిన్నావనుకో.
ఏమో స్వామి,
బా, మా ఊర్లో కూడా నీ అట్ట పతివ్రతే, ఎవరు సొల్ల.
ఎవరన్నా చూసిరో ఏమో. అయితే ఏం కాదు, లేసుకో.
అందుకే అట్ట పతివ్రత నువ్వు అనేది. ఇట్రా దగ్గరికి రా, ఇటు మళ్ళీకా
చిత్తా
ఇట్ట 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 మళ్ళీ చెప్తా రా. ఈ ఏళ్ళకెళ్ళ ఈ చేయి ఏ గెరిచేయలే.
అవులే, కనపడలేదు స్వామి, కనపలేదే.
ఇక్కడ చూడు, కనపడాలే, కనపచ్చింది చూడు.
నువ్వు చేసి స్వామి, నువ్వు కాస్త దూరంగా ఉండు.
ऊपर देखो, उधर देखो, इधर देखो,
కనపడలేదు స్వామి, కనపడలేదే. ఏమి స్వామి అట్లా చేస్తావు?
అటు చూడు మే ఏడా
కనపడలేదన్నయ్యా, కొంచెం కూడా కనపడలే.
అటు పోయితే కూర్చో.
చూస్తుంటే కనిపిస్తుందా?
తొంగి చూడు.
కనపడలే, కనపడలేదు స్వామి, కొంచెం కూడా కనపడలేదే.
ఇప్పుడు కొంత కూడా కొంచెం కనపడాలని చిప్పు తీయాల. ఎటుపక్క చూడు మే.
అంటే దగ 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 వెలుగుతా ఉంది. అమ్మా లక్ష్మీదేవి, నీ పాదములకు పది పదిహేను వందల తల్లి.
సుఖీ బావ చల్లగా వర్ధిల్లు మామ.
సుఖీ బావా, నీకు సుబ్బమ్మ బొచ్చుగాక.
అమ్మా లక్ష్మీదేవి, ఎవరు తల్లి నా బట్టేడు
మా ఇంటి పని వంట పని చేసేవాడు మా ఇంటి జీతగాడమ్మా.
అంటే? నువ్వు జీతగానివా? నువ్వు జీతగానివా? నువ్వు జీతగానివా? వాడు చూడమ్మా మూతి తిప్పుతాను.
ఏమ్మా
నేను గుమ్మచ్చారా?
అంటే మా ఇంటి పని వంట పని చేసేవాడు మా ఇంటి సేవకుడమ్మా.
అవునా తల్లి? చూడమ్మా కన్ను కొడతాను నా భర్త.
నా సేవకుడా?
అనంతరంగం శ్రీ వైకుంఠం రాజమంతారం
అనంతరంగము శ్రీ వైకుంఠం రాజ్యమంతారాం భజన, రాజ్యమంతారాం భజన, మన దేశమంతా భజన.
పల్లెలోన రామ భజన, విడి పట్నములోన హరి భజన.
అంతరంగం శ్రీ వైకుంఠం రాజ్యమంతారాం భజన, రాజ్యమంతారాం భజన, మన ఇద్దరికి హరి భజన.
రాజమంతారామ
ఓ రాజ్యమంతారాం భజన, మన ఇద్దరికి హరి భజన.
అవునమ్మా. ఏమ్మా
ఇన్ని భజనలు చూసినా కానీ ఈ భజన చూడలేదు తల్లి.
ఏమ్మా
నిన్ను చూస్తా అంటే రా భజన చేస్తాడు, నన్ను చూస్తా అంటే రా రా అని పిలుస్తాను.
ఇదేనమ్మా రాంభజన అంటే? రా రా అంటాడా?
వాడు చూపు చూస్తా తల్లి.
రామ రామ
రామ రామ.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ.
ఏం భజన తల్లి వాడి భజన, వాడి భజన నీ పునికలు నా.
ఏమ్మా?